గోదావరిఖని సిటీ కేబుల్ కార్యాలయంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. వినాయక చవితి పర్వదినం సందర్భంగా ఆనవాయితీ ప్రకారం కార్యాలయంలో మట్టి గణపతి ప్రతిమను ప్రతిష్టాపించారు. బ్రాహ్మణ పురోహితులు శశి మంత్రోచ్చరణల మధ్య జరిగిన ఈ కార్యక్రమం సందర్భంగా కార్యాలయం నిర్వాహకులు, సిబ్బంది ప్రతిష్టాపన పూజలు నిర్వహించారు. అనంతరం శశి అయ్యగారు మాట్లాడుతూ గణేష్ నవరాత్రి ఉత్సవాల ప్రాధాన్యతను వివరించారు.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా, పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా.
మనసులో ఆ గణపతిని మనం నమస్కారం చేసుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తాము. తప్పకుండా తక్షణమే తీర్చేవాడు గణపతి. అందుకే మంగళ మంగళవారంతో కూడుకున్న అంగారక సంకటహర చతుర్థి నాడు ప్ర ప్రథమంగా ఈ వ్రతాన్ని, సంకటహర చతుర్థి వ్రతాన్ని ఆచరించి సంవత్సరం పాటు ఎవరైతే ఆ వ్రతాన్ని నిర్విరామంగా చేసుకుంటారో వారికి తప్పకుండా వారి కోరికలు అనుగ్రహిస్తాడు ఆ వినాయకుడు. అలాగే ఈ నవరాత్రులో కూడా భక్తి శ్రద్ధలతోని అత్యంత వైభవంగా ఈ వ్రతాన్ని ఎవరైతే ఆ వినాయక స్వామిని అర్చిస్తారో తప్పకుండా శీఘ్రంగా కోరికలు నెరవేర్చేవాడే ఆ వినాయకుడు. అందుకే మనం ఇప్పుడు సంకల్ప మాత్రేన అంటే మనం ఏదైతే సంకల్పం చెప్పుకుంటామో ఆ సంకల్పాన్ని మన మనసుతోని, అంటే ఆ సంకల్పం ఎట్లుండాలి, ధర్మబద్ధమై ఉండాలి. ధర్మబద్ధం అంటే కోరికలను ధర్మంగా తీర్చేవాడు కాబట్టి ధర్మబద్ధమై ఉండాలి. కొండంత దేవుని కొండంత పత్రి మనం పెట్టలేం, కానీ మనం కోరికలు మాత్రం ఎట్లా అడుగుతాం, రూపాయికి పెడతాం మేము మీకు దేవుడా మాకు కోటి రూపాయలు రావాలని కోటి రూపాయలు అడుగుతాం. కానీ అది ధర్మబద్ధమై ఏ ఏ మనం కోరిక కోరుకున్నా కూడా ధర్మబద్ధమై ఉంటే తప్పకుండా శీఘ్రంగా అంటే తక్కువ సమయంలో నెరవేర్చేవాడే వినాయకుడు. కాబట్టి ఆ తొమ్మిది రోజులు కూడా మనం భక్తి శ్రద్ధలతో ఫస్ట్ రోజు ఎట్లయితే మొదటి రోజు ఎట్లయితే మనం శ్రద్ధతోని ఆ వినాయకుడిని అర్చిస్తామో చివరి రోజు నిమజ్జనం వరకు ఇక్కడ క విగ్రహము కదిలించడమే కాకుండా ఎప్పుడైతే స్వామివారిని మళ్ళీ ఆ గంగానదికి అర్పణం చేస్తామో అప్పటి వరకు కూడా ఇప్పుడైతే ఎంత మంచి భక్తితో ఉంటున్నామో ఆ వినాయకుడిని నిమజ్జనం చేసి మళ్ళీ ఇంటి వరకు వచ్చే వరకు కూడా దీక్షతోనే ఉండి మనందరం కూడా ఆ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ.
ఈ కార్యక్రమంలో city cable M D Balasani Swamigoud, reporter Pudari Kumar, కార్యాలయ ప్రతినిధులు, సిబ్బంది గుర్రం కార్తీక్ గౌడ్, అభి, పల్లె సత్యం, మండ సంతోష్ గౌడ్, రంగు శ్రీకాంత్, అసినిపర్తి శ్రీనివాస్, ఆరెల్లి శ్రీరాములు, గోలి శ్రీధర్, రామ్దేని సదానందం, వేణు, పవన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.